ఇది చింతలపాడు అనే పల్లెటూరి కథ. నదీ తీరంలో వెలిసిన పచ్చని ప్రకృతి ఒడిలో ఉన్న చిన్న గ్రామం. ఇక్కడ పిల్లల చేతిలో పుస్తకాల కంటే పగటి పనులే ఎక్కువగా ఉంటాయి. ఈ గ్రామంలో ఒక జ్యోతి లాంటి మనిషి ఉంది. ఆమె పేరు పూర్ణమ్మ. పాత రోజుల్లో టీచరుగా పనిచేసిన ఈ ముసలావిడ ఇప్పుడు ఓ కోణంలో మౌనంగా కాలం గడుపుతోంది. కానీ ఆమె హృదయం మాత్రం పిల్లల అభ్యున్నతికి ఎదురు చూస్తూ ఉంది.
బాలురాం గారు, పిల్లలు బడికి వెళ్ళడం లేదు. చదువు లేనిదే మన గ్రామం ఎదుగుతుందా?
మేడం, మీరు మళ్ళీ బడిని మొదలు పెడితే ఈ పిల్లలు తిరిగి అక్షరాల వైపు చూస్తారు. మేమంతా మీతో ఉంటాం.
ఆ మాటలు పూర్ణమ్మ గుండెను హత్తుకున్నాయి. మరుసటి రోజే ఆమె తన ఇంటి వరండాలో ఒక చిన్న బ్లాక్ బోర్డ్ పెట్టి కొంతమంది పిల్లల్ని పిలిచింది. మొదటి రోజు ముగ్గురు మాత్రమే వచ్చారు. శశి, అనీషా, అంజు.
పిల్లలు, మనం ఆటలతో నేర్చుకుందాం. చదువు అంటే భయపడకూడదు. ఇది మన బడి. ఇక్కడ మీకేం శిక్ష లేదు. ప్రేమతో నేర్పిస్తాను.
మేడం, నాకు చదవాలనిపిస్తోంది. మీరంటే భయం లేదు.
అనీషా నవ్వుతూ,
నాన్నకి నేను అక్షరాలు నేర్పించాలి. అందుకే బడికి వచ్చాను.
పూర్ణమ్మ బడి ఒక వెలుగు కాంతిలా మారింది. పూర్ణమ్మ బడి వల్ల ఒక్కొక్కరుగా పిల్లలు చదవడం ప్రారంభించారు. తల్లులు ఆశగా చూడడం మొదలుపెట్టారు. ఒక నెల తర్వాత గ్రామసభ నిర్వహించబడింది. అందులో బాలురాం గాంభీర్యంగా మాట్లాడారు.
మన గ్రామానికి ఇప్పుడు మార్గదర్శకురాలు ఒకరు ఉన్నారు. పూర్ణమ్మ గారు. ఆమె సేవ వల్ల మన పిల్లలు చదవగలుగుతున్నారు. ఈ చిన్న బడే మన గ్రామ భవిష్యత్ను మార్చుతోంది.
నా కుమారుడు మొదటి అక్షరం పూర్ణమ్మగారి దగ్గరే నేర్చుకున్నాడు.
అంతటితో కాకుండా గ్రామస్తులు పూర్ణమ్మను ఘనంగా సత్కరించారు. పిల్లలు చప్పట్లు కొట్టారు.
ఆమె కళ్ళలో ఆనంద బాష్పాలు కనిపించాయి.
ఇక ఇక నాకు జీవితంలో ఇంకేమీ కావాలి? ఈ పిల్లల నవ్వులే నాకు బహుమతి.
ఒకరి సేవ వల్ల ఓ గ్రామం మారవచ్చు. విద్యకు మార్గం చూపేవారిని గౌరవించాలి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.